పట్టణంలోని వాణినగర్లో ఓ కుక్క తప్పిపోయింది. ఆచూకీ చెప్పిన వారికి తగిన పారితోషికం అంటూ కుక్క యజమాని ఓ ప్రకటన. కాదేది వార్తకు అనర్హం అన్నట్టుగా ఓ కుక్క యజమాని స్థానిక వాణినగర్కు చెందిన విశాల్ తన పెంపుడు కుక్క తప్పిపోయిందంటూ ఓ ప్రకటన ఇచ్చాడు. మనిషే కాదు, కుక్క తప్పిపోయినా వార్తే కదా, మనిషి కన్నా విశ్వాసం గల జంతువు కుక్క కదా. తప్పిపోయిన తన పెంపుడు కుక్క కోసం మీడియాకు ఇచ్చిన ప్రకటన మేరకు జగిత్యాల పట్టణంలోని వాణినగర్లో దాదాపు నాలుగు సంవత్సరాల వయసు గల ప్యూర్ బ్లాక్ రంగు గల లాబ్రడార్ జాతికి చెందిన కుక్క దాదాపుగా గత పదిహేను రోజుల కింద తప్పిపోయింది. దానికి మెడలో నల్ల బెల్ట్ మరియు మెడ కింద తెల్లని మచ్చ ఉంటుంది. దాని పేరు ఓరియో అని, దయచేసి మా ఓరియో ఎక్కడైనా ఎవరికైనా కనిపించినా తన number nine double six six zero nine zero nine three eight నెంబర్కు కాల్ చేయాలంటూ ఆచూకీ చెప్పిన వారికి తగిన పారితోషికం కూడా ఇవ్వబడుతుందని ఆ కుక్క యజమాని తన ప్రకటనలో పేర్కొన్నాడు. ఈ సందర్భంగా విశాల్ మీడియాతో మాట్లాడుతూ తన పెంపుడు కుక్క గత పదిహేను రోజుల క్రితం నుంచి కనబడటం లేదని, విశ్వాసం గల జంతువు కుక్కే కదా అని దానికోసం పట్టణంలోని ఇల్లిల్లు తిరిగి రావడం జరిగిందని, చివరకు మీడియాను ఆశ్రయిస్తున్నానని విశాల్ ఈ సందర్భంగా చెప్పుకొచ్చాడు.